ప్రభుత్వం స్పందించకపోవడం బాధాకరం. కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సులు మొబైల్ లైట్ వెలుతురులో ఆందోళన. నెల్లూరు ప్రభుత్వ ఆసుపత్రిలో కాంట్రాక్ట్ ప్రాతిపదికన పనిచేస్తున్నటువంటి స్టాఫ్ నర్సులను రెగ్యులర్ చేయాలని పద్నాలుగు రోజులుగా శాంతియుతంగా నిరసన తెలియజేస్తున్న ప్రభుత్వం నుంచి ఎటువంటి స్పందన లేకపోవడం చాలా బాధాకరమైన విషయమని, ప్రభుత్వం నుంచి సానుకూల నిర్ణయం వెలువడుతుందని ఆశిస్తున్నామని, లేని పక్షంలో పనివేళల సమయంలో కాకుండా పనివేళలు ముగిసిన తరువాత శాంతియుతంగా నిరసన కార్యక్రమాన్ని తీవ్రతరం చేస్తామని స్టాఫ్ నర్సులు తెలిపారు. ఆదివారం రాత్రి ప్రభుత్వ ఆసుపత్రి ప్రాంగణంలో మొబైల్ టార్చ్ లైట్లు వేసుకొని నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమంలో రూతు, గ్రేస్, వేణు, శరత్ బాబు మరియు సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
గుడ్ ఈవినింగ్ అండి. నా పేరు Ruth Grace, A C S R G G H contract nurse staff nurses పనిచేస్తున్నాము. మేమందరం ఇక్కడ ఫోర్టీన్ డేస్ నుంచి ప్రొటెస్ట్ చేస్తున్నాము. మా సర్వీసెస్ రెగ్యులరైజ్ చేయమని. ఆ, ఫో- ఇక్కడ మేము ఎయిట్ ఇయర్స్గా ఈ మెడికల్ కాలేజ్ స్థాపించినప్పటి నుంచి మేము ఇక్కడే పనిచేస్తూ ఉన్నాము. కాబట్టి మమ్మల్ని రెగ్యులరైజ్ చేయమని ఎవ్రీడే మేము ప్రొటెస్ట్లో రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాము. గవర్నమెంట్ మా ప్రొటెస్ట్కి ఏ విధంగా స్పందించకపోవడం అనేది చాలా బాధాకరమైన విషయము. కాబట్టి గవర్నమెంట్ త్వరలో ఏదో ఒక డెసిషన్ తీసుకొని మాకు ఏదో ఒక గుడ్ న్యూస్ చెప్తుందని మేము వెయిట్ చేస్తాం. ప్రొటెస్ట్ పీస్ఫుల్గా ప్రొటెస్ట్ చేస్తాం. మా డ్యూటీ టైమింగ్స్ కాని టైమింగ్స్లో ఈవినింగ్ వచ్చి మేము ప్రొటెస్ట్ చేస్తున్నాం. మేమంటే మేమందరం చాలామంది ఇక్కడ జనరల్ నర్సింగ్ కానీ, బీఎస్సీ నర్సింగ్ కానీ, ఎంఎస్సీ నర్సింగ్ కానీ, పిహెచ్డి కానీ చదివేసి ఇక్కడ స్టాఫ్ నర్సెస్గా జాయిన్ అయ్యామండి. మేమందరం ఇక్కడ మెరిట్ ఆర్డర్లో స్టేట్ వైడ్గా, జోనల్ వైడ్గా మమ్మల్ని మెరిట్ ఆర్డర్లో సెలెక్ట్ చేశారు. ఇద్దరు ఇద్దరు ఇంటర్వ్యూస్ చేశారు. అలా సెలెక్ట్ అయ్యి వచ్చాము. మా చదువుకి కానీ దేనికి మేము ఇంపార్టెన్స్ లేకుండా ఇంకా కాంట్రాక్ట్లో పనిచేయాల్సి వస్తుంది. కాబట్టి గవర్నమెంట్ మా ఎడ్యుకేషన్కి ఒక గ్యారంటీ ప్రొవైడ్ చేయలేకపోతుంది. ఇవాళ మేము ఎలాంటి జాబ్ సెక్యూరిటీ లేకుండా, ఫైనాన్షియల్ సెక్యూరిటీ లేకుండా, అసలు లైఫ్కే సెక్యూరిటీ లేకుండా, మా ఫ్యామిలీస్కి కానీ ఫ్యూచర్కి కానీ సెక్యూరిటీ లేకుండా పనిచేస్తున్నాము. ఇలాంటి ఒక వ్యవస్థ, కాంట్రాక్ట్ వ్యవస్థ అనేదాన్ని గవర్నమెంట్ దీనికి ఏదైనా పరిష్కారం చూడాలని రిక్వెస్ట్ చేస్తున్నాము. ఎన్ని సంవత్సరాలు మేము ఇలా బతకాలండి? ఆ, ఈ- ఇన్ని సంవత్సరాలు ఎయిట్ ఇయర్స్ నుంచి ఉన్నా కూడా ఫ్యూచర్లో ఇంకో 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 టూ ఇయర్స్ పనిచేస్తే టెన్ ఇయర్స్ నుంచి కాంట్రాక్ట్లో ఉంటున్నట్టు మేము లెక్క. గవర్నమెంట్ ఎప్పుడు మమ్మల్ని రెగ్యులరైజ్ చేస్తుంది అనే గ్యారంటీ మాకు లేకపోవడం చాలా చాలా బాధాకరమైన విషయం. గ- గవర్నమెంట్కే మేము సర్వీసెస్ చేస్తున్నాం. ఏ ఏ హాస్పిటల్లో అయితే నర్సెస్ బాగా కేర్ ఇస్తారో ఆ హాస్పిటలే నెంబర్ వన్ హాస్పిటల్గా దేశంలో నిలబడుతుంది. అలాంటి నర్సింగ్ సర్వీసెస్ మేము ఇంత బాగా అందిస్తూ ఉంటుంటే, ఈ రోజున ఈ ప్ర- ప్ర- మేము పనిచేసే హాస్పిటల్లో ఆ, దగ్గర దగ్గర two thirds of the hospital contract ఎంప్లాయీసే ఉన్నాము. ప్రతి ఒక్క ఆపరేషన్ థియేటర్స్లోను కానీ, ఎమర్జెన్సీలో కానీ, లేబర్ రూమ్స్లో కానీ సర్వీసెస్ ప్రొవైడ్ చేసేది డిస్టర్బ్ కాకుండా, కన్ ప్రొటెస్ట్ చేస్తున్నా కూడా డిస్టర్బెన్స్ లేకుండా కంటిన్యూ చేస్తుంది మేమే. ఇలాంటి పరిస్థితుల్లో గవర్నమెంట్ మా వై మా పైన ఇంత చిన్న చూపు చూడటం అనేది మాకు నచ్చట్లేదండి. మేము అయినా కానీ ఎవరు గవర్నమెంట్ క్వశ్చన్ చేయట్లేదు, రిక్వెస్ట్ మాత్రమే చేస్తున్నాము. మా సర్వీసెస్ని గుర్తించమని, ఆ, మాకు ఒక ఒక భరోసా కల్పించమని రిక్వెస్ట్ చేస్తున్నాం. ఎలాంటి హెల్త్ సెక్యూరిటీ కానీ, ఎలాంటి సెక్యూరిటీ లేక లేకపోవటం మాకు, మేము ఇలా పనిచేస్తా ఇంకెన్ని సంవత్సరాలు ఇలా పనిచేయాలో, ఇంకా ఇలాగే రిటైర్ అవుతామా అన్న భయం కూడా మా- మాలో ఉంటుందండి. ఫ్యామిలీకి కానీ ఎవరికి కానీ సెక్యూరిటీ లేని జాబ్స్ మేము చేయడం అనేది మాకు చాలా బాధాకరంగా ఉంది. గవర్నమెంట్ దయుంచి మా మీద మా సర్వీసెస్ రెగ్యులరైజ్ చేయాలని మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. Thank you.
నమస్తే అండి, నేను హత్స ప్రశాంతి. ఆ, ముఖ్యమంత్రి గౌరవనీయులైనటువంటి ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి ఆ, మా ఆంధ్రప్రదేశ్ స్టాఫ్ నర్సెస్ అందరి తరపు నుంచి నమస్కారం సార్. ఆ, సార్, ఇక్కడ మేము శాంతియుత నిరసన అనేది చేస్తున్నాము. ఎందుకు అని అంటే ఇంచుమించు పద్నాలుగు సంవత్సరాల నుంచి రెగ్యులర్ నోటిఫికేషన్ అనేది స్టాఫ్ నర్సెస్కి లేని కారణంగా పద్నాలుగు సంవత్సరాల నుంచి ఒక కాంట్రాక్ట్ స్టాఫ్ నర్స్ కాంట్రాక్ట్లోనే ఉండిపోతున్నారు కనుక, అయితే మా జీవితాలకి ఒక భవిష్యత్తుకు ఒక వెలుగు మీరు చూపిస్తారనే ఉద్దేశంతోనే ఈ శాంతియుత నిరసన అనేది చేస్తున్నాం సార్. అయితే గవర్నమెంట్స్ మారుతున్నాయి కానీ మా లైఫ్లో అనేది ఎలాంటి చేంజ్ అనేది రావట్లేదు. అయితే గవర్నమెంట్ని మేము చేస్తున్న ఇది హంబుల్ రిక్వెస్ట్ సార్. ఆ, మేము డ్యూటీస్ అనేవి ఎట్లాంటి డిస్టర్బెన్సెస్ లేకుండా ఈ శాంతియుత నిరసన అనేది చేస్తున్నాము. ఆంధ్రప్రదేశ్లో తీసుకొచ్చిన ఈ వన్ వన్ ఫైవ్ జీవోపై ప్రత్యేకంగా గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారికి తెలియజేసేది ఏంటి అని అంటే, దీనిపై ఒక స్పష్టతను మీరు తీసుకురావాలని కోరుకుంటున్నాం సార్. ఖాళీగా ఉన్న పోస్టుల్లో ఇంచుమించు పద్నాలుగు సంవత్సరాల నుంచి నోటిఫికేషన్స్ అనేవి లేవు. దయచేసి వాటిని భర్తీ చేయాల్సిందిగా కోరుకుంటున్నాము. This is a humble request for on Andhra Pradesh contract staff nurses sir. మీరు దీన్ని కన్సిడర్ చేస్తారని కోరుకుంటున్నాము. అట్లాగే త్వరగా ఖాళీగా ఉన్న పోస్టులను భర్తీ చేయాలని కూడా మేము రిక్వెస్ట్ చేసుకుంటున్నాం సార్. Thank you.
నమస్కారం అండి, నా పేరు లతా పద్మిని. నేను ఏసీఎస్ఆర్ జీజీహెచ్లో కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సెస్గా గత ఎనిమిది సంవత్సరాలుగా వర్క్ చేస్తున్నాను. మాకు మేము ఎంఎస్సీలు చేసి, బీఎస్సీలు చేసి ఎందుకు ఈ కాంట్రాక్ట్ స్టాఫ్ నర్స్గా చేస్తున్నాము అంటే, ఏదో ఒక హోప్, జస్ట్ ఎప్పుడైనా మేము రెగ్యులరైజ్ అవుతాము అనే హోప్తో మేము కంటిన్యూ చేస్తూ ఉన్నాము. బట్ గవర్నమెంట్ అనేది ఎప్పటి ఇప్పటి వరకు గత ఫోర్టీన్ ఇయర్స్గా మాకు ఒక రెగ్యులర్ నోటిఫికేషన్ లేదు, ఒక స్టాఫ్ నర్స్ రిక్రూట్మెంట్ లేదు. ఎన్ని భర్తీ చేసినా కానీ అవన్నీ కాంట్రాక్ట్లోనే భర్తీ చేస్తున్నారు. బట్ ఇంతవరకు రెగ్యులర్ నోటిఫికేషన్ అనేది లేదు. ఆ, మనం డాక్టర్స్ని చూసుకుంటే వాళ్ళు ఎప్పుడు కూడా డాక్టర్స్కి ఎప్పుడు కూడా రెగ్యులర్ నోటిఫికేషనే వస్తుంది. అది ఎవ్రీ ఇయర్ పడుతుంది, ఎవ్రీ టూ ఇయర్స్కి పడుతుంది. బట్ ఫోర్టీన్ ఇయర్స్ నుంచి నర్సెస్కి అనేది రిక్రూట్మెంటే లేదు. సో అందరూ చేసే ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు ఆల్ ఓవర్ ఆంధ్రప్రదేశ్ మనం తీసుకుంటే, మెయిన్లీ ఎస్పెషల్లీ ఇన్ ఆంధ్రప్రదేశ్ ఏమవుతుందంటే, two third of hospitals are working under ఓన్లీ కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సెస్, ఎందుకంటే మనకి రెగ్యులర్ నోటిఫికేషన్ అనేది లేదు. అండ్ ఇంకొకటి one one G O one one five G O పైన స్పష్టత తీసుకొస్తామని చెప్పున్నారు. ఇంతవరకు దాని గురించి కూడా మాకే స్పష్టత లేదు. దానివల్ల మేము ఇప్పటి వరకు కూడా ఈ ధర్నా కంటిన్యూ చేయాల్సి వస్తుంది. వన్ వన్ ఫైవ్ జీవో పైన మాకు క్లియర్గా ఒక క్లారిఫికేషన్ ఇవ్వాలి, దానిపై స్పష్టత అనేది మాకు రావాలి. అండ్ ఇంకొకటి, ఈ కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సెస్ని ఎవరైతే మేము ఉన్నామో శాంక్షన్ పోస్ట్లో ఉన్నాము, మెయిన్లీ మేము జీజీహెచ్ వాళ్ళం ఏసీఎస్ఆర్లో ఒక గవర్నమెంట్ మెడికల్ కాలేజ్లో చేస్తున్నాము. మేము శాంక్షన్ పోస్ట్లోనే మేము మా జాబ్స్ అనేవి వచ్చి ఉన్నాయి. సో అది కూడా మోడ్ ఆఫ్ సెలెక్షన్ ఉండింది. మోడ్ ఆఫ్ సెలెక్షన్ ప్రకారమే మేము సెలెక్ట్ అయి ఉన్నాము. సో మమ్మల్ని కన్సిడర్ చేసి మమ్మల్ని రెగ్యులరైజ్ చేయాలని మేము కోరుకుంటున్నాము. కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సెస్ అందరినీ రెగ్యులర్ చేయాలి, అదే మా విన్నపం.